నాగుల చవితి అంటే ఏమిటి? ఈరోజు పాములను ఎందుకు పూజిస్తాం? నాగులకు పూజ చేయడం మరియు పిల్లలు పుట్టడానికి సంబంధం ఏమిటి? నాగుల చవితి రోజు నాగేంద్రుడు శివుడు మెడలో వాసుకిలా మరియు విష్ణు పడుకోవడానికి ఆదిశేషుడుగా మారాడని నమ్ముతారు. రైతులు పండించే పంటలకు ఎలుకలు, ఇతర క్రిమికీటకాలు పాడు చేయకుండా పాములు వాటిని తిని కాపాడుతాయి. అంటే పాములు మనకి తెలియకుండా మన అందరికీ ఆహారం అందేలా చాలా పెద్ద సహాయం చేస్తున్నాయి. స్పమ్ అనేది పాము ఆకారంలో ఉంటుందని సైంటిస్టులు పదహారు వందల డెబ్బైలో కనుగొన్నారు. కానీ మన పూర్వీకులు కొన్ని సంవత్సరాల కిందే గుడిల మీద పాము ఆకారం మరియు రెండు పాములు ముడితో ఉంటే డిఎన్ఏ ఆకారం అని చెక్కారు. మానవ జన్మ పాములతో ఎంత ముడిపడి ఉందో మన పూర్వీకులకు బాగా తెలుసు. అందుకే సంతానం కావాలనుకునే వారు నాగదేవతలను పూజిస్తే పిల్లలు పుడతారు అని అంటారు. అలానే పాములకు ఉండే విషాన్ని వాడి ఆధునిక వైద్యంలో చాలా ప్రాణాలు కాపాడుతున్నారు. మనకి కీడు చేసే విషంతో అవసరమయ్యే మెడిసిన్స్ ను తయారు చేస్తున్నారు. అందుకే పాములకి కృతజ్ఞతగా ఈ నాగుల చవితి మనం జరుపుకుంటామని అంటారు.